నష్టము, అవమానము, అపజయము, అనారోగ్యము, ఈ ఐదింటిని మనకే రావక్కర్లేదు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి వచ్చినా కూడా దాన్ని గమనించుకొని సంస్కరించుకోవడమే బ్రహ్మజ్ఞానం.
నష్టము, అవమానము, అపజయము, అనారోగ్యం, ఈ ఐదింటిని మనకే రావక్కర్లా. మన చుట్టూ ఉన్న వాళ్ళకి వచ్చినా కూడా దాన్ని గమనించుకుని సంస్కరించుకోవడమే బ్రహ్మజ్ఞానం.
ఆ స్పందన నీకు గనక వచ్చిందా నీకు బ్రహ్మజ్ఞానం వచ్చినట్టే. అప్పుడు ఏం జరుగుతుందంటే నీకు ఏ భయము ఉండదు. నాకైతే అర్థమవుతుంది, నాకు భవిష్యత్తులో సునాయాస మరణం రావటానికి వీలుగా ఇవన్నీ నాకు సహకరించబోతున్నాయి. సునాయాస మరణము అంటే ఏంటంటే మరణము తెలియకుండా రావాలి. అర్థమవుతుందా? నీకు సునాయాస మరణం ఎప్పుడు వస్తుంది అంటే వస్తుందో రాదో తెలియదు, మళ్ళీ కర్మ ఎట్లుందో తెలియదు. ఇప్పుడు ఒకడు క్యాన్సర్ వస్తుంది, ఒకడికి పెరాలసిస్ వస్తుంది. ఇప్పుడేం బాగానే ఉన్నప్పుడు ఏం అర్థం కాదు, భవిష్యత్తులో ఏమొస్తుందో తెలియదు కదా మనకి. కానీ ఏదో ఒకటి వస్తుంది మాత్రం తెలిసిపోయిందిగా అందరికీ. దాన్ని సునాయాసంగా రావాలంటే ఎట్లాగంటే, ఇప్పుడు ఒక షాప్లో నేను మెడికల్ షాప్ చేస్తున్నాను, మంచి బేరాలు వచ్చినాయి బాగా, ఆకలి ఏది చూడండి, సాయంత్రం బేరాలన్నీ అయిపోయి ఇక బేరం అయిపోయిందిరా అనుకున్నప్పుడు ఆకలి వేయడం ప్రారంభిస్తుంది. ఇది మనందరికీ అనుభవమే కదా. అంటే ఏమైంది, ఒక పనిలో నిమగ్నమయ్యాక ఈ వచ్చే ఆకలి అనే నష్టం నీకు కనపడలా. ఇప్పుడు మరణము అనేటువంటి దానిలో నీకు వచ్చే ఇబ్బంది తెలియకుండా ఉండేట్టుగా నీ ఆలోచనలను భక్తి వైపు తిప్పి ఉంటే గనక, అంటే ప్రతి పనిలోనూ ఎప్పుడు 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 నువ్వు నమ్మిన ఏ సిద్ధాంతం ఉందో దాని స్మరణలోనే నువ్వు ఉండున్నట్టయితే గనక రాబోయే మరణం సునాయాసంగా ఉంటుంది. అది కిటికీ కింద వెళ్ళలేదు. అందరూ ఊరికెళ్ళి సునాయాస మరణం కావాలి, సునాయాస మరణం కావాలి, దేవుడు మాత్రం దండం పెట్టుకొని వస్తారు. సునాయాస మరణం రావటానికి నీ బుద్ధిని తీసుకెళ్ళి ఆ దేహం మీద కాకుండా నీ లక్ష్యం మీద ఉంచాలన్న కిటుకు అర్థం కావట్లేదు. అర్థమవుతుందండి? ఇప్పుడు నేను నా బుద్ధిని తీసుకెళ్ళి లక్ష్యం మీద ఉంచాను, అన్ని పనులు చూసుకుంటూనే ఉన్నాను. అర్థమవుతుందా? అన్ని పనులు చూసుకుంటూనే ఉన్నాను. అందువల్ల నాకు సునాయాస మరణం రాబోతుందని మాత్రం అర్థమైపోతుంది. ఎందుకంటే శరీరము 2005లో ఆసనాలు చేశాం కదా, ఆసనాలు వేసాం, ఆ వీడియో ఉంది. 2014లో వేసాం ఆసనాలు, ఆ వీడియో ఉంది. 2024లో మొన్న వేసాను ఆసనాలు, ఆ వీడియో ఉంది. అన్నీ 25 నిమిషాలు నిడివితో వేసా మొత్తం కూడా. 2005లో వేసింది, దానికన్నా ముందు వీడియో కూడా ఉంది, పెట్టలేదులేండి. అప్పుడు కరాటే అవన్నీ చేసే రోజుల్లో ఉన్నప్పుడు, ఆ రోజుల్లో ఉన్నప్పుడు స్పీడ్కి 2005లో వేసిన స్పీడ్కి, మీరు 2005లో చూస్తున్నారు కాబట్టి ఆ స్పీడే, అబ్బో చాలా స్పీడ్గా వేసారే గురువుగారు. ఇప్పుడు ఎందుకంటే అప్పటి వీడియో క్లిప్పింగు సువర్ణ మాతాజీ ఎవరో సతీష్ స్వాములు ఒక క్లిప్పింగ్ పెట్టారు, వామ్మో ఇదేం విన్యాసం అని. అది వచ్చింది చూసారా, గ్రూప్లో పెట్టారు చూసారు మీరు. అది ఇప్పుడుగా 2005లో ముందుకి రోలింగ్ చేస్తూ మళ్ళీ వెనక్కి రోలింగ్ చేస్తూ వెళ్ళింది. అది చాలా తక్కువ, దానికన్నా ముందు ఇంకా ఉన్నాయి విన్యాసాలు అవన్నీ. అంటే అది మీరు చూడలేదు కాబట్టి ఇది బెటర్గా అనిపిస్తుంది. ఆ తర్వాత 2014లో పెట్టింది ఒకటి ఉంది, గోఖలే గారు వచ్చినప్పుడు.
గోఖలే గారు వచ్చినప్పుడు అది చూసి అనుకున్నారు. ఇప్పుడు 2024లో కొత్తగా చూసిన వాళ్ళు, కొత్తగా 2024 చూసిన వాళ్ళు, అమ్మో 20 నిమిషాలు పాడేశారే గురుగారు అనుకున్నారు. నేను మొత్తం వీడియోలు చూశాక చాలా మరణానికి దగ్గరగా వెళ్ళాను అన్న విషయం నాకు అర్థమైంది. ఏది అప్పటి నుంచి ఇప్పుడు 2024లో ఏమైంది, వేగం తగ్గింది అంటే అర్థం ఏంటి? మరణానికి చేరువుగా వెళ్ళబోతున్నాం. కానీ నా మనసులో వేగం మాత్రం ఏం తగ్గలా. అందుకే సునాయాస మరణం రాబోతుందని నాకు అర్థమైంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంటే సునాయాస మరణం రావాలంటే మీ శరీరంలో వేగం తగ్గుతూ ఉంటుంది, కానీ మనస్సులో వేగం తగ్గకూడదు. ఆ శరీర వేగంగా ఆ మనస్సు వేగాన్ని ఆధ్యాత్మికత వైపు తిప్పి ఉంచితే కనుక అది నీకు ఉపయోగపడుతుంది. ఆ మనసు వేగము కామక్రోధాల వైపు తిప్పి ఉన్నట్లయితే కనుక అది నీకు నష్టం వస్తుంది. యవ్వనంలో ఉన్నప్పుడు నష్టమేం రాదు. యవ్వనం తగ్గిన తర్వాత మరణకాలం ఆసన్నమైనప్పుడు కూడా ఇందాక పీచులాగా ఉంటుంది మన బండి. ఇందాక చెప్పింది అర్థమైందా? వాడు యవ్వనంలో ఉన్నంత వరకు అదే ఆలోచన చేశాడు. మరణకాలం వచ్చేసరికి ఏం జరిగింది? అది పీచు రూపాంతరంలోకి వచ్చింది, నారా పోయింది. ఇప్పుడు నేను మీకు ఈ నారా పీచు సంగతి ఎందుకు చెప్పానంటే, స్వామి ఏం పర్లేదులే కూర్చో. నారా పీచు సంగతి ఎందుకు చెప్పానంటే, నారా అని నీకు అనిపించింది యవ్వనంలో ఉన్నప్పుడు అన్నీ సక్సెస్ లానే అనిపిస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకో. అంటే శక్తి ఉన్నంత వరకు. శక్తి తగ్గిపోయిన తర్వాత అది సక్సెస్ లాగా అనిపించదు. నీకు సక్సెస్ అయినోడు సక్సెస్ కాని వాడి మీద చేసే దాష్టీకమే అహంకారం. సక్సెస్ అయిన వాడు సక్సెస్ కాని వాడి మీద చేసేటువంటి దాష్టీకం అనుకో ఏదనుకో అదే అహంకారం. కాబట్టి నువ్వు సక్సెస్ అయిన రోజుల్లోనే నీ అహంకారం లేకుండా జీవించే అలవాటు నీకున్నట్లయితే రేపు నీకు సక్సెస్ రాని రోజుల్లో కూడా దేవుడు నీ పక్కనే ఉండి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఈ రోజు నుంచి ఈ సత్సంగం నుంచి మీ మనస్సును సంస్కరించుకోవడం ప్రారంభించండి. సక్సెస్ విజయం అపజయంతో సంబంధమే లేదు. మనం చేసే ప్రతి పనిని భగవంతునికి సమర్పించడం అలవాటు చేసుకోవాలి. ఈశ్వరేచ్ఛ దైవేచ్ఛ. మరి మనకి.